గొర్రెలు దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడనై ఉన్నాడు. ఎవరైతే గొర్రె యొక్క దొడ్డిలో ప్రవేశించే వాడు ఎవడైతే ఉన్నాడో, నేరుగా కాకుండా వాడు ఏదో ద్వారం నుంచి వచ్చినప్పుడు, ఎక్కి వచ్చినప్పుడు వాడు ఏమై ఉన్నాడండి? దొంగ అయి ఉన్నాడు. దొంగ అయి ఉన్నాడని ఈ మాట సెలవిస్తుంది. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ఎవరైతే ఎంట్రీ ఏదైతే ఎక్కడి నుంచి ద్వారం ఉందో అక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఎవరై ఉన్నారండి? గొర్రెల యొక్క కాపరి అయి ఉన్నాడు. గొర్రె యొక్క స్వభావములు మనందరికీ తెలుసు కదా. వాటి యొక్క మొట్టమొదటి స్వభావం ఏమై ఉందండి? విధేయత. విధేయత కలిగి ఉండేవిగా గొర్రెల్ని మనము చూస్తాము. ఇక్కడ చూసినట్లయితే 3వ వచనంలో అతనికి ద్వార పాలకుడు తలుపులు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటిని వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. గొర్రెలు ఎవ్వరు పిలిచినా వెళ్ళవు, కానీ కేవలం వాళ్ళ గొర్రె కాపరి ఎప్పుడైతే పిలుస్తాడో వెంటనే స్పందిస్తాయి, వెంటనే ఆలకిస్తాయి, వెంటనే రెస్పాండ్ ఇస్తాయని మనం చూస్తున్నాం కదా. ఇక్కడ చూసినట్లయితే 5వ వచనంలో అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుని ఎంత మాత్రమును వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఈ సాదృశ్యము యేసు వారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులు ఎట్టివో వారు గ్రహించుకొన లేదు. మొట్టమొదటిగా చూసినట్లయితే ఇక్కడ నా గొర్రెలు నా స్వరము వినును. దేవుడు మనల్ని కూడా గొర్రెలతో పోలుస్తున్నారు. మనం అందరం దేవుడిని అనుసరించే వారమే కదా. హల్లెలూయా. మనం అందరం దేవుడిని అనుసరిస్తున్నామా? అది ఇప్పుడే అర్థమైపోద్ది. మనం దేవుడిని అనుసరించే వారముగా ఉన్నట్లయితే దేవుని యొక్క స్వరాన్ని వినే వారముగా ఉంటాము. ఇక్కడ చూసినట్లయితే మామూలుగా గొర్రెలు తన గొర్రె యొక్క కాపరి స్వరాన్ని అంతగా గుర్తుపెట్టుకుంటే ఇంకా ఎవరు పిలిచినా సరే అవి పలకవు, రెస్పాండ్ ఇవ్వవు, వాళ్ళు ఏం చెప్పినా కూడా చేయవు కదా. కాపరి ఎప్పుడైతే మాట్లాడతాడో అప్పుడు మాత్రమే అవి రెస్పాండ్ ఇస్తాయి. ఇక్కడ చూసినట్లయితే గొర్రెలు విధేయత, వాటి యొక్క విధేయత చూపిస్తున్నాయి. అధికారునికి ఆ యొక్క విధేయత చూపిస్తున్నట్టుగా మనము చూస్తాము. అండ్ రెండోదిగా చూసినట్లయితే అవి ఆధారపడటం, కాపరి మీద ఆధారపడేవిగా ఈ యొక్క గొర్రెలు ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే వాటికి అవి సౌమ్యమైన స్వభావము అది కలిగినదిగా ఉంటుంది, వినయముత ఉంటాయి కాబట్టి అవి ఎప్పుడు భయపడుతూ ఉంటాయి. ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అని దానికి ఏం తెలియదు. సో గొర్రెల కాపరి ఎవరైతే ఉన్నారో ఆయన ఎప్పుడు పిలిచినా, ఎక్కడికి రమ్మన్నా, ఎప్పుడు వెళ్దామన్నా సరే అప్పుడు సిద్ధముగా అవి ఉంటాయి. ఎందుకంటే మా అధికారి, మా కాపరి మాకు తోడున్నాడు, మాకు సరైన మార్గంలో తీసుకువెళ్తాడు అనేసి. ఇక్కడ మనము కూడా ఆలోచించవలసింది ఏమైందంటే, దేవుడు గొర్రెలని మనల్ని ఎలా అయితే గొర్రెలతో పోల్చి ఉన్నారో, మనము కూడా దేవుని యొక్క స్వరాన్ని విని దేవుడు చూపించు మార్గములో మనం నడుచుకోవాలనేదే ఆయన ఆలోచన, ఆశ ఉన్నది. కానీ మనము చూసినట్లయితే దేవుని స్వరముతో పాటు మిగతా స్వరాలు కూడా మనం వినడానికి ఇష్టపడతాం, దాని మీద ధ్యాస ఉంచుతాం. మనకి ఏ శ్రమ వచ్చినా, ఏ పరిస్థితి బాగాలేకపోయినా శ్రమను బట్టే చూస్తాం, కానీ మన పక్షమున ఉన్న దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోము. ఉదయం కూడా ఓడ విషయం మాట్లాడినప్పుడు కూడా దేవుడు మన పక్షాన్నే ఉంటాడు, మన ఓడలోనే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. కానీ దేవుని యొక్క సామర్థ్యతను మర్చిపోతాము, దేవుడు ఏం చేయగలుగుతాడో మర్చిపోతాము. ఆయన ఇప్పుడు ఈ పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నాయి అనే ఆలోచనలోనే ఉండిపోతాం. కానీ దేవుడు మన పక్షమున ఉన్నాడు అనే విషయాన్ని, ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనకు తోడే ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోతూ ఉంటాము. ఇక్కడ చూసినట్లయితే గొర్రె యొక్క గొప్ప స్వభావము అధికారికి అంటే కాపరికి లోబడి ఉండడం, విధేయత చూపించడం. అది కేవలము అధికారి యొక్క మార్గము ఏదైతే చెబుతున్నాడో దాన్ని మాత్రమే చేయడానికి అవి ఇష్టపడుతూ ఉంటాయి. మన దేవుడు కూడా చెబుతున్నాడు కదా, ఎందుకు వచ్చి ఉన్నాడండి లోకానికి? నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నాడని సెలవిస్తాడు కదా. 10వ వచనంలో చూసినట్లయితే, దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. మొట్టమొదటి వచనంలో చూసి ఉన్నాం కదా, గొర్రెల దొడ్డిలో ద్వారమునందు ప్రవేశింపక వేరొక మార్గమున వచ్చినాడు. దేనికండి? దొంగతనం చేయడానికి, నాశనము చేయడానికే తప్ప ఇంకేమీ కాదు. కానీ మన దేవుడు దేని విషయమై వచ్చి ఉన్నాడో ఇక్కడ చెప్తున్నాడు కదా, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. దేవుడు ఎందుకు వచ్చి ఉన్నాడండి? నిత్య జీవంని కలగజేయడానికి, సమృద్ధిగా కలగజేయడానికి, కొంచెముగా కాదు, కొంచెముగా జీవం ఇవ్వడానికి రాలేదు కదా, ఆయన సమృద్ధిగా మనకి కలగజేయడానికి వచ్చి ఉన్నానని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. 11వ వచనం ఎవరైనా చదవండి.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
పెట్టును.
జీతగాడు గొర్రెల కాపరిగాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును.
గొర్రెల కాపరి కాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును.
తోడేళ్ళు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును.
జీతగాడు జీతగాడే కనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును.
జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును.
నేను గొర్రెల మంచి కాపరిని.
నేను గొర్రెల మంచి కాపరి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
జీతాని కోసం ఒక గొర్రెల్ని, కొన్ని గుంపుగా ఉన్న గొర్రెల్ని ఇస్తే గనక వాడు ఏం చేస్తాడు? ఒకవేళ ఏదైనా అపాయం వచ్చిందంటే అక్కడి నుంచి పారిపోతాడు. ఎందుకంటే వాటిని ఓన్ చేసుకోలేదు, కేవలం జీతానికి మాత్రమే ఆయన పనిచేస్తున్నాడు. కానీ మన దేవుడు అటువంటి వాడు కాదు కదా. మన కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. జీతగాడు జీతగాడు కనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోతాడు. నేను గొర్రెల మంచి కాపరి. తండ్రి నన్ను ఎలాగ ఎరుగునో, నేను తండ్రిని ఎలాగో ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. దేవుడు మనల్ని తన సొంతముగా, తన ఓన్గా చేసుకొని ఉన్నాడు. కాబట్టి మనం ఎటువంటి శ్రమల్లోని పరిస్థితులు బాగాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆయన మనల్ని అదే విధముగా విడిచిపెట్టేవాడు కాదు. కానీ ఆయన మన కొరకు నిలబడే దేవుడు. నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఆయన పెడతాను అనలేదండి. ఇక్కడ ఏమంటున్నారండి? పెట్టుచున్నాను, నేను ఇంకా పెట్టడానికి రెడీ, నేను పెట్టేస్తున్నాను అనేసి చెప్తున్నాడు. ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు కానీ నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటి గొర్రెల కాపరి ఒక్కడును అగ్గును. ఇదంతా మనకి తెలిసిన విషయమే కదండి. ఇక్కడ చూసినట్లయితే గొర్రె యొక్క స్వభావం విధేయత చూపించడం, కాపరి యొక్క మాట వినడము. గొర్రెకి అది ఇండిపెండెంట్గా ఉండలేదు కాబట్టి ఆధారపడి ఉంటది. మనము కూడా మన జీవితంలో దేవుని యందు తప్ప మరి దేని యందు ఆధారపడకూడదు. వేటి యొక్క స్వరములను, వేటి యొక్క ఆలోచనల విషయమందు కూడా మన మనసు ఉండకూడదు. కేవలము దేవుని యందు ఉండాలనేదే ఈ యొక్క మాట యొక్క సారాంశమై ఉన్నదని మనకందరికి తెలుసు కదా. దేవుడు ఒకటే అంటున్నాడు ఏంటంటే, నా గొర్రెలు నా స్వరాన్ని వినాలి, వింటాయి కూడా. ఆయనను మనము తెలుసుకొని ఉన్నాము, ఆయనను ఎరిగి ఉన్నాము. ఒకవేళ మనం ఈరోజు వినడం లేదు, మనం ఇంకా పరిస్థితులు గుండా చూస్తున్నాము అని అంటే అర్థం దేవుని యొక్క స్వరాన్ని వినలేని పరిస్థితుల్లో మనం ఉన్నాము. జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మనము దేవుని యొక్క స్వరాన్ని వినేవారముగా ఉండాలి. వినట్లేదు అని అంటే దేవుని మీద అటెన్షన్ లేదు, ఆయన యొక్క మాటకి విధేయత మనము చూపట్లేదు, ఆయన మీద మనము ఆధారపడడం లేదు. మనం చూసినట్లయితే కొంతమంది, దానికంటే ముందు యెషయా గ్రంథము 40వ అధ్యాయం 11వ వచనం చూద్దామండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయం.
గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును.
గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
ఆయన గొర్రెల మీద అనగా మనందరి మీద ఎంతగా కన్సర్న్ చూపిస్తున్నాడు అనేది ఈ మాటల ద్వారా మనకు తెలుస్తుంది కదా. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపిస్తాడు. మనం ఎంతవరకు అయితే చేయగలుగుతామో, ఎంతవరకు అయితే మనకు సామర్థ్యత ఉందో, ఎలా అయితే మనం నడవగలుగుతామో అవన్నీ చూసుకొని ఆ రీతిగా మనల్ని ఆత్మీయ స్థితిలో ఆయన యొక్క చిత్తాన్ని, ఆయన యొక్క మాటని గ్రహించి నడుచుకునే వారముగా మనం ఉండాలనేసి ఆయన మన పట్ల ఎంత కన్సర్న్ కలిగి ఉన్నాడో ఇక్కడ చెబుతున్నాడు కదండి. మనం చూసినట్లయితే మోషే గారిని చూస్తాము, దావీదు గారిని చూస్తాము, సమూయేలుని చూస్తాము, ఇంకా అనేక మంది ప్రవక్తల్ని, డిసైపుల్స్ని కూడా మనం చూస్తాము. ఏంటంటే దేవుని యొక్క మాటకి ఒబీడియంట్ అయ్యి వాళ్ళు అనేక రీతులుగా ఆశీర్వదింపబడిన వారంగా చూస్తాం. మోషే గారిని చూసినట్లయితే 10 ఆజ్ఞల విషయమందు, దావీదు గారు అయితే దేవుని యొక్క హృదయానుసారుడుగా అనబడి ఉన్నాడు. అంటే దేవుని యొక్క స్వరము, ఆయన మనసులో ఏ ఆలోచన ఉంది మొత్తం ఆ కనెక్షన్ అంతా పెట్టేసుకున్నాడు దావీదు గారు అయితే. సమూయేలు గారు కూడా దేవుడు పిలిచినప్పుడు ఆయన మాటకి రెస్పాండ్ అయ్యి ఆయన చిత్తాన్ని చేయడానికి ఆయన సిద్ధపడిన వాడుగా ఉన్నాడు. అనేక మంది ప్రవక్తలు కూడా దేవుడు చెప్పిన ప్రతి మెసేజ్ని, ప్రతి మాటని జనాలకి చెప్పడానికి ఇష్టపడి ఉన్నారు. అంటే ఇక్కడ చూసినట్లయితే దానివల్ల వాళ్ళకి వేరే రీతిగా ఏదన్నా అవ్వుండొచ్చు, ప్రమాదం రావుండొచ్చు, ఇంకొక రీతిగా అవ్వుండొచ్చు. కానీ వాటి ఏటిని కూడా వాళ్ళు ఆలోచించలేదు. కానీ కేవలము దేవుడు చెప్పమన్నాడు, కేవలము దేవుని యొక్క మాటకి ఒబీడియన్స్ చూపించుకుంటూ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ దినం మనము గ్రంథంలో చూస్తున్నాం కదండి. అలాగే చూసినట్లయితే మనమందరము కూడా దేవుని యందు ఏ రీతిలో ఉండాలి అనేదే మనం ఈ దినం ఆలోచించాలి. సామెతలు 8వ అధ్యాయం 34వ వచనం చూద్దామండి. సామెతలు 8వ అధ్యాయం 34వ వచనం, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. హల్లెలూయా. మనలో అటువంటి ఆసక్తి, మనలో దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు నా విషయంలో ఈరోజు అనే ఆసక్తి, ఆయన ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అనే ఆ యొక్క ఆలోచన, ఆ యొక్క మనస్సు మనలో ఉండాలంటే దేవునితో ఆ కనెక్షన్ ఉండాలి. దేవుని స్వరము వినాలనే ఆలోచన మనలో ఉన్నప్పుడు మాత్రమే మనం అది చేయగలుగుతాం. ఇక్కడ చూసినట్లయితే అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు. ఆయన ఉపదేశం అనే మాటలు, ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో వాటి యందు ధ్యానం ఉంచేవారు ఎవరండి? ధన్యుల లెక్కలో ఆయన చూస్తాడు అని ఆయన చెబుతున్నాడు కదా. మనము కూడా దేవుని యందు ఆ ధన్యత లెక్కలో ఆయన యొక్క మాట వినేవారముగా మనం ఉండాలి. ఈ లోకంలో ఎన్ని స్వరాలు ఉన్నా, ఎవరు ఎన్ని మాటలు అన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనం వినవలసింది ఒకటే, కేవలము దేవుని స్వరము, దేవుని యొక్క వాక్యము. మనం చూస్తాం కదా, ప్రతి శ్రమల్లో పరిస్థితులు బాగాలేనప్పుడు వాక్యం మనం ఎంతగానో ఆదరిస్తుంది. ఆ మాటలు ఎలా హత్తుకుంటాయి కదా, అప్పుడు మాత్రమే మనకి భవిష్యత్తు అర్థం కాకపోయినా సరే ఒక నిరీక్షణతో ఉంటాం. ఏంటంటే దేవుడు నాకు ఈ మాట ఇచ్చాడు. ఇందాక కూడా చూసాం కదా, ఆ మాట మీద దేవుడు నువ్వు ఉండాల్సిందే, నువ్వు ఎలా అయినా చేస్తావు, అంత నమ్మకముగా మనము కూడా ఉండగలుగుతాం. ఎందుకంటే దేవుని యొక్క మాట అంత శక్తి కలిగినది కదా, అంత ఆదరణ ఇస్తుంది. లోకంలో ఏ మనుష్యుడు కూడా మనకంత ధీమా ఇవ్వలేడు, కానీ దేవుడు మాత్రము తప్పనిసరిగా ఆయన ఇచ్చేవాడుగా ఉన్నాడు. విధేయత చూపించడంలో మనం ముందుగా ఉండి ఆయన యొక్క మాట వినేవారముగా, ఆయనను వెంబడించే వారముగా, ఆయన మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని అనుదినము కనిపెట్టుకునే వారముగా మనం ఉన్నట్లయితే మనం ముందున్న శ్రమ కావచ్చు, వచ్చే శ్రమ కావచ్చు, ఏ పరిస్థితుల్లోనైనా ఏ ఆలోచనలు మనలో లేకపోయినా సరే దేవుడు మనకి అదొక దృఢత్వాన్ని, అదొక ధీమాన్ని, ఒక సమాధానాన్ని ఆయన ఇచ్చేవాడుగా ఉంటాడు. మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూసుకుందామండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా
ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే
భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్ను హెచ్చించును.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క మాటకు లోబడి, అనగా ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన ఏమి చెప్పినా సరే ప్రతి విషయమందు మనం ఎప్పుడైతే మన చెవిని ఉంచి దాన్ని గ్రహించి దాని ప్రకారము మనము జీవిస్తామో అప్పుడు ఆయన ఏం చేస్తాడండి? హెచ్చిస్తాను అని అంటున్నాడు కదా. ఇదే మాట నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నేను బహుగా హెచ్చించబోతున్నాడు అనే మాట దేవుడు నాకు వినబడుతున్నట్టుగా అనిపించింది ప్రార్థనలో. దేవుడు నన్ను హెచ్చించబోతున్నాడు ఏంటి, ఓకే ఈ విషయం చెప్పాలనుకుంటున్నాడా అని అనుకున్నాను. వెంటనే నాకు ఈ మాట గుర్తొచ్చింది. ఆయన స్వరం విన్నప్పుడే ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో దాని ప్రకారం నేను బ్రతుకుతేనే కదా, ఆయనకు నచ్చినట్టుగా నేను జీవిస్తేనే కదా, అప్పుడే కదా నేను హెచ్చించే లెక్కలో నన్ను ఉంచుతాడు దేవుడు. ఆయన ఎంత తగ్గించుకొని బ్రతుకుతేనే కదా ఆయన నన్ను హెచ్చిస్తాడు. ఈ మాట గుర్తొచ్చి నేను గొర్రెల విషయం అక్కడికి వెళ్ళానండి. ఇక్కడ చూసినట్లయితే ఆయన ఎన్ని విషయాల్లో మనల్ని హెచ్చిస్తాడు, ఎన్ని రీతిగా ఆయన ఆశీర్వదిస్తాడు అని మనం చూస్తాం. 14 వచనాల వరకు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించింది. ఇవన్నీ మనం అందరం తర్వాత చదువుకుందామండి. అన్ని విషయాల్లో అన్ని వేళలో ఆయన మనకి సంరక్షించేవాడుగా, మనకి అభివృద్ధి ఇచ్చేవాడుగా, సంపద ఇచ్చేవాడుగా ఆయన ఇష్టపడుచున్నాడు. ఎప్పుడండి? ఎప్పుడైతే మనం దేవుని యొక్క స్వరాన్ని వింటామో, ఆయన మాటని అంగీకరిస్తామో. అన్నిటికంటే ముఖ్యంగా చూసినట్లయితే అక్కడ నిత్య జీవాన్ని ఇవ్వడానికి, సమృద్ధిగా ఇవ్వడానికి ఆయన వచ్చి ఉన్నాడని, తన ప్రాణం పెట్టి ఉన్నాడని సెలవిచ్చాడు. మొట్టమొదటిగా చూసినట్లయితే మనకి ఇంపార్టెంట్ అదే. దానితో పాటు మనము ఆయన ఆజ్ఞలు గ్రహించి నడుచుకున్నప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు, మనకి సంపదనిస్తాడని ఈ మాట పలకబడుచుంది కదా. అదే విధముగా దీంట్లో 7వ వచనం చూసినట్లయితే 28వ అధ్యాయం 7వ వచనం, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 7వ వచనం.
నీ మీద పడి నీ శత్రువులను
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారు త్రోవను నీ మీద బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోదురు.
వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోదురు.
పారిపోదురు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూస్తున్నాం కదా, అంటే దేవుని యొక్క ప్రొటెక్షన్ మన జీవితంలో అది ఎంత ప్రమాదకరమైనదైనా, ఎంతగా మనల్ని కృంగదీసేదైనా దేవుని యొక్క ప్రొటెక్షన్ మన ఎడల అంత హెచ్చుగా ఉన్నదని సెలవిస్తున్నాడు కదా. నీ శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎలా వెళ్ళిపోతారంటే 7 త్రోవల్లో పారిపోతారంట.
ఏడు త్రోవల.
దేవుని యొక్క మహాకృప మనకి అంత తోడుగా ఉంటుందో. ఎంతమంది ఎన్ని మాటలు అన్నా సరే దేవుడు అనుదినం మనకు సమృద్ధి ఇచ్చేవాడు, మనకు కావాల్సిన అవసరతలు అక్కర్లన్నీ ఆయన తీర్చే దేవుడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటని అంగీకరించి ఆయన మనతో ఏం చెప్పాలనుకుంటున్నాడో దాని పట్ల మనం ధ్యాస ఉంచినప్పుడు గైడెన్స్ ఇచ్చేవాడు కదా. మనం ముందుగా చూసాం ఆయన హెచ్చించేవాడు, తర్వాత ఏంటంటే ప్రొటెక్ట్ చేసేవాడు. ఇప్పుడు చూసినట్లయితే గైడ్ చేసేవాడు. ఎందుకు గైడ్ చేస్తాడండి? మన అందరికీ క్రైస్తవులు అనబడుచున్న అందరికీ కూడా ఒకటే నిరీక్షణ ఏంటంటే తండ్రిని చూస్తాం ఒకరోజు, ఆయన కుడి పార్శ్వమున కూర్చుంటాం, నిత్య జీవంలోకి వెళ్ళాలన్నదే ప్రతి ఒక్కరిది. ఈ లోకంలో ఉన్న శ్రమలన్నీ కూడా కొన్ని రోజులు మాత్రమే, ఎప్పుడు వెళ్తామో తెలియదు. కానీ ఎండ్ ఆఫ్ our life మనం చూసుకోవాల్సింది ఏంటి? నేను దేవుని యొక్క రాజ్యము చేరగలుగుతానా, అర్హురాలనా, అర్హుడునా కాదా, ఇదే కదండి. అదే దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. మొదటిగా మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క నిత్య జీవము మనకి ఇస్తానని చెప్పినాక మనం దేని యందు కూడా చింతపడని అవసరం లేదు. కానీ అదే విధముగా ఈ లోకంలో కూడా ఇంత సమాధానాన్ని, ఇంత హెచ్చుని, ఇంత ఘనతని, ఇంత సంపదని, ఇంత సమాధానాన్ని, గైడెన్స్ని, అనగా ఆ నిత్య జీవానికి మనం వెళ్ళాలంటే ఈ యొక్క జర్నీ ఏదైతే ఉందో ఎక్కడ కూడా మనం పడిపోకూడదు, దేని విషయంలో కూడా తప్పిపోకూడదు. పడిపోకుండా అయితే ఎవరు ఉండము. కానీ అన్ని విషయాల్లో కూడా దేవుని దగ్గరకు వచ్చి ప్రాయశ్చిత్త పడినప్పుడు ఆయన కృప చూపించే దేవుడు కదా, ఆయన కరుణించే దేవుడు, క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్న దేవుడు మన దేవుడు కదండి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన క్షమించే దేవుడు, ఆయన మనుషుల్లాగా వెలివేసే దేవుడు కాదు కదా. మనల్ని అంతగా ప్రేమించే దేవుడు మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆయన యొక్క మాటని, ఆయన మనతో ఏం చెప్పాలనుకుంటున్నాడు, మనం ఏం చేయాలని ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు. మన జీవితంలో మనం ఈ దినం సజీవంగా ఉన్నామంటే ఇంకా నా వలన ఏమైనా ఉపయోగం ఉందా, నేను ఇంకా సువార్త చెప్పాలా, లేకపోతే నేను ఇంకా అనేక మంది ఆత్మల కొరకు ప్రార్థన చేయాలా? చెప్పడం చాలా సులువు కదా. నేను కూడా ఇక్కడ చెప్తాను, దేవుని స్వరం వినాలి మనం అందరం అని. నేను ప్రార్థన చేయకపోతే ఉపయోగం లేదు కదా.
సువార్త చెప్పమని చెప్పడం ఈజీ, కానీ బయటకు వెళ్ళి అటువంటి పరిస్థితుల్లో దేవుని గురించి చెప్పడం అనేది అంత సులభమైనది కాదు. కానీ అన్ని విషయాల్లో కూడా గాడ్స్ గైడెన్స్ అనేది మనతో ఉంటే అన్ని విషయాల్లో కూడా దేవుడే మనకి సహాయము చేయవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క మాట వినడానికి మన చెవులు ఎప్పుడు కూడా తెరిచి ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో పరిస్థితులను బట్టి కాదు, కానీ మన దేవుడు మన జీవితంలో ఎన్ని అనుమతించినా దాని వెనకాల ఒక కారణం ఉంటుందని మనకు అందరికి తెలుసు. అనేక సాక్ష్యాలు కూడా మనం వింటూనే ఉంటాం. మన పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనము కేవలము ఆయన మాటకి ఒబీడియంట్గా జీవించినట్లయితే మనము ఆయన మనకి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో ఆ ఉచితమైన నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని ఈజీగా మనము పొందుకోగలుగుతాము. కానీ ఈ యొక్క ట్రావెలింగ్, ఈ యొక్క జర్నీ ఏదైతే ఉందో అది అంత సులువైనది కాదు. ఎందుకంటే అనేక విధాలుగా మనము మన శరీరాన్ని నల్లగొట్టుకోవాలి. చూస్తున్నాం కదా, పొద్దున కూడా సిలువ వేయబడాలి. మనము ఎన్ని రోజులు ఇంకా సిలువ మోసుకుంటా ఉంటాం, ఇంకా ఎన్ని రోజులు వింటాం ఆ సువార్త చెప్పాలి, ప్రార్థన చేయాలి, కానీ చేయట్లేదు, సువార్త చెప్పడం లేదు. ఇంకా ఎప్పుడు ఆ యొక్క ఉజ్జీవము, ఆ యొక్క మనలో ఆ యొక్క మంట రగులుకోవాలని దేవుడు ఇష్టపడుచున్నాడు. ఈ నూతన సంవత్సరములో మొదటి నుంచి చూస్తున్నాం దేవుడు ప్రేమ గురించి, క్షమాపణ గురించి, వీటన్నిటి గురించి చెప్పుకుంటా వస్తున్నాడు. నెక్స్ట్ ఏంటిది అని అంటే నువ్వు బలం పొందుకోవాలి, దేవుని యొక్క మాట వినాలి, దేవుని యందు నడుచుకోవాలి, ఆయనకి ఇష్టంగా నేను ఉండాలి. ఆయన స్వరము ఏమై ఉంది, మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు. గొర్రెలు ఎలా అయితే కేవలం కాపరి యొక్క మాటకి అటెన్షన్ ఇస్తున్నాయో, మనము కూడా ఈ లోకములో మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే ప్రతి విషయంలో దేవునికి అటెన్షన్ ఇచ్చే వారంగా, దేవుడు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, మన కుటుంబ పరంగా కావచ్చు, మన ఉద్యోగ రీతిలో కావచ్చు, మన రాకపోకలు కావచ్చు, మనం ఏదైతే చేయాలని తలంచుకుంటున్నామో అన్ని విషయాల్లో దేవుని యొక్క సహాయం కోరుతూ ఆయన చిత్తం ఏమై ఉందో, అసలు ఆయన మన జీవితంలో ఏం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు, ప్రతి విషయంలో మన చెవులు ఎప్పుడు దేవునికి వినబడేటట్టు, ఆయన మాటలు ఎప్పుడు మన చెవులో వినబడేటట్టు, మనం అటువంటి ఆత్మీయ స్థితిలో ఉండేవారంగా ఉండాలని ఆయన ఇష్టపడుచున్నాడు. చివరిగా నేను చెప్తున్నాను ఏంటంటే, గొర్రెలకి మంచి కాపరి మన దేవుడు. మనకి ఎటువంటి లోటు లేమి ఉండదు. కాబట్టి ఆయనను ఆశ్రయించే వారంగా మనం ఎప్పుడు ఉండాలి. ఆయన ఎప్పుడు ఒక రీతిగా ఉంటాడు. మనమే మన యొక్క మనసును బట్టి, మన యొక్క ఆలోచనను బట్టి మనం మారుతూ ఉంటాం. కానీ ఆయన ప్రేమ ఎప్పుడు ఎప్పుడు మార్పు లేదు. ఆయన కృపలో కూడా ఎప్పుడు మార్పు లేదు కదా. మన పట్ల ఎప్పుడు ఆయన కృప చూపించే దేవుడు, ప్రేమ చూపించే దేవుడు. కాబట్టి ఆయన స్వరాన్ని వినేవారముగా మనం అందరము ఉందుముగాక. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.